ఇప్పుడు స్వామి వివేకానంద ఉన్నాడు, ఆయన దేశభక్తి గురించి ఎక్కడా మాట్లాడేవాడు కాదు, రాజకీయాల గురించి ఎక్కడా మాట్లాడేవాడు కాదు, దేశాన్ని ప్రేమించండి దేశాన్ని ప్రేమించండి అలా మాట్లాడేవాడు కాదు, పైకి అలా మాట్లాడేవాడు కాదు. ఆ మాటల్లో అంతర్వాహినిలో ఆ లోపల మనకు ఆ భక్తి కలిగేది, ప్రేమ కలిగేది, పైకి అలా చెప్పేవాడు కాదు. అంటే దేశభక్తి గురించి మాట్లాడకుండా ఎదుటి మనిషిలో దేశభక్తి పెంచేవాడు. కొంతమంది ఏది మాట్లాడిన అహంకారం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. వివేకానంద మాటల్లో అంత వేగం ఎందుకు వచ్చిందంటే, ఆ దేశభక్తిని ఎందుకు పుంజుకున్నారంటే చాలా మంది అక్కడ వ్యక్తి భావన లేకుండా మాట్లాడటం కారణం. వ్యక్తి భావన లేకుండా మాట్లాడటం వల్ల ఆ లోపల వాళ్ళకి ఈశ్వరుడి మీద ప్రేమ, దేశం మీద ప్రేమ, సామాజిక స్పృహ కలగజేశాడు భక్తి పేరు మీద. వ్యక్తి భావన కనుక విడిచిపెడితే, ఆ దేహ భావన కనుక విడిచిపెడితే మనం లోపల వస్తువు కూడా మీ ద్వారా పనిచేస్తూ ఉంటుంది. అది సమాజానికి ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది, సమాజం యొక్క శ్రేయస్సుకు అది ఉపయోగపడుతూ ఉంటుంది, మీకు క్షేమం కలగజేస్తుంది. మీ ద్వారా ఎవరికైతే మేలు జరిగిందో వాడికి కూడా క్షేమం కలగజేస్తుంది. అది ఎటువంటిదంటే అది చాలా ప్రశాంతంగా పనిచేస్తుంది, దాంట్లో డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, చాలా కూల్గా చేస్తుంది. అది గాలి, చల్లటి గాలి, వేసవకాలంలో చల్లటి గాలి ఎలా వస్తుందో అంత ప్రశాంతంగా చేసుకుపోతుంది. కానీ గాలివాన వచ్చినట్టు ఉండదు ఈశ్వరుడు చేసే పని. గాలివానలో వచ్చే గాలి ఎలా ఉంటుందంటే మంచి కంటే పాడు ఎక్కువ ఉంటుంది. గాలివానలో గాలి ఎక్కువ వస్తుంది. చాలా గొప్పగా వస్తుంది గాలి, ఎంత బాగుంది ఎంత బాగుంది అనుకుంటాం. అయ్య బాబు ఎన్ని చెట్లు పడిపోతున్నాయి, దేశం అంతా పాడైపోతుంది అనుకుంటాం. గాలివానలో వచ్చి గాలి ఎవడో సంతోషించడు, గాలి అది. కొంతమంది రజోగుణంలో ఉన్న వాళ్ళు చేసే పనులు అలాగ ఉంటాయి. గాలివానలు వచ్చే గాలి ఎలా ఉంటుందో రజోగుణం ఉన్న వాళ్ళు చేసే పనులు అలాగ ఉంటాయి. కానీ ఈశ్వరుడు చేసే పని అలా ఉండదు. మనకు ఉడికెత్తిపోతుంటే ఆ వేసవకాలంలో చల్లటి గాలి వచ్చి మన శరీరాన్ని తాగుతుంటే ఆ శరీరం ఎంత చల్లగా ఉంటుందో పరమేశ్వరుడు చేసే పని అలా ఉంటుంది. ఈ